తెలంగాణలోని ప్రసిద్ధ ఆధ్యాత్మిక క్షేత్రమైన yadadri lakshmi narasimha swamy ఆలయంలో భక్తులకు ఇక నుంచి సంప్రదాయ వస్త్ర నిబంధన తప్పనిసరి కానుంది. నరసింహస్వామి దర్శనానికి వచ్చే భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించాలని యాదగిరిగుట్ట దేవస్థానం నిర్ణయించింది. వివిధ సేవల్లో పాల్గొనే భక్తులు తప్పనిసరిగా సంప్రదాయ దుస్తులు ధరించే నియమం జూన్ 1 నుంచి అమల్లోకి రానుంది. yadadri ఆలయ పునర్నిర్మాణం తరువాత లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునే భక్తుల సంఖ్య పెరుగుతోంది. ఆలయంలో ఇప్పటికే ఆలయ ఈవోతో పాటు సిబ్బంది కూడా సంప్రదాయ వస్త్ర నిబంధనను పాటిస్తున్నారు. హిందూ సంప్రదాయాన్ని ప్రతిబింబించేలా భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించేలా చర్యలు చేపట్టాలని యాదగిరిగుట్ట దేవస్థానం నిర్ణయించింది. నిత్య కళ్యాణం, హోమం, జోడు సేవలు, శ్రీ సుదర్శన నారసింహ హోమం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు తదితర ఆర్జిత సేవల్లో పాల్గొనే భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించేలా నియమాన్ని అమలు చేయనుంది. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే yadadriలో కూడా భక్తుల వీఐపీ బ్రేక్ దర్శనానికి సంప్రదాయ వస్త్ర నిబంధన తప్పనిసరి చేసింది. స్వామివారి బ్రేక్ దర్శనానికి వచ్చే భక్తులకు తప్పనిసరిగా ఈ నిబంధన వర్తిస్తుందని, అదేవిధంగా సాధారణ ధర్మదర్శనం క్యూలైన్లో వచ్చే భక్తులకు ఈ నియమం నుంచి మినహాయింపు ఇస్తున్నట్లు యాదగిరిగుట్ట దేవస్థానం ఈవో భాస్కర్రావు తెలిపారు. ఆలయంలో జూన్ 1 నుంచి సంప్రదాయ వస్త్ర నిబంధన నియమాన్ని ఖచ్చితంగా అమలు చేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. కాగా ఆలయంలో ఆధ్యాత్మికత, భక్తిభావాన్ని పెంపొందించేందుకే ఇలాంటి నియమాలు అమలు చేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఆలయానికి వచ్చే భక్తులకు యాదాద్రీశుడి క్షేత్ర మాహాత్మ్యం తెలిపేలా సైన్ బోర్డులను ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. బోర్డులోనే QR code scan చేస్తే ఫోన్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో క్షేత్ర మాహాత్మ్యం వివరాలు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఈవో భాస్కర్రావు తెలిపారు. జూన్ 1 నుంచి అమలయ్యే సంప్రదాయ వస్త్రధారణకు భక్తులందరూ సహకరించాలని ఆయన కోరారు.